పొద్దునుంచి చెదురుమదురుగా వర్షం పడుతూనే ఉంది, చిత్త చిత్తలాడుతుంది నేలంతా. సరే పప్పులోకి ఏమైనా దొరుకుతాయేమో అనుకొని వెళ్ళి చూస్తే అక్కడ బచ్చలి కూర, తీగ బచ్చలి ఉంది. సరే ఆ తీగ బచ్చలి ఆకులు నాలుగు కోసుకొచ్చి ఆ చెట్లో నాలుగు, ఈ చెట్లో నాలుగు కోసాను ఇట్లాగనమాట. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే ఇంకా ఆకులు కనపడతాయి, కానీ జారి పడతానేమో అని పడతా భయం. పడితే ఇంకంత బ్రహ్మానందమే. బ్రహ్మానందం అంటే మా ఊళ్ళో ప్రముఖ ఎముకల డాక్టర్ అన్నమాట. సరే దొరికిన ఆకులు ఏవో నాలుగు తీసుకొచ్చి అలా కడిగి చిల్లులు గిన్నెలో పెట్టేశాను. ఇలా స్టవ్ వెలిగించేసి దాని మీద పప్పు వండుకుందాం బచ్చల కూరతో అని ఒక కుండ పెట్టి, నేను కుండలోనే పప్పు వండుతాను. దానికి ఒక గ్లాసు నీళ్ళు ఒట్టి కుండ ఎప్పుడు పొయ్యి మీద పెట్టకండి, పగులుతుంది. అది నీళ్లు పోసిన తర్వాత కానీ ఏదైనా పదార్థం వేసాకే పెట్టుకోవాలి. ఆ కొంచెం నీళ్లు మరుగుతుండగా ఇలాగ పెసరపప్పు కడిగి పడేసాను అనమాట. ఇలా పెసరపప్పు వేసేసి దాని మీద ఓ చిటికెడు పసుపు కూడా వేసాను. ఇప్పుడు ఇది ఉడుకుతుండగానే సరే నేనేం చేశానంటే ఒక గిన్నెలో నాకు కావాల్సిన చిన్న కప్పు బియ్యం అనమాట. కప్పు బియ్యం కడిగేసి అది కూడా స్టవ్ మీద పెట్టేశాను. అది పప్పు ఉడికేటప్పటికి అన్నం కూడా ఉడికిపోతుంది, సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు మా చిన్నప్పుడు సంగతులు చెప్తా అన్నాను కదా, చెప్తాను అనమాట. 1, 2, 3 కమలమ్మ మేస్టార్ దగ్గర చదివాను కదా. 4వ తరగతి రాధాకృష్ణమూర్తి గారు, 5వ తరగతి ఏమో ఈయన సుబ్రహ్మణ్యం గారి దగ్గర అనమాట. అప్పుడు 3వ తరగతిలో మాకు డిక్టేషన్లు, ఎక్కాలు అవి చెప్పేవారు. 2వ తరగతి నుంచి ఎక్కాలు చెప్పేవాళ్ళు. ఎట్లాగంటే డిక్టేషను దృష్టద్యుమ్నుడు విష్వక్సేనుడు అని 10 సార్లు అనిపించి రాయించి మళ్ళీ డిక్టేషన్ ఇచ్చేవాడు. అలా చేసిన నాకెందుకో విశ్వక్సేనుడు ఎప్పుడు తప్పే రాశాను. దాని ఇంటి దగ్గర నుంచి ఒక 50 సార్లు రాసుకురమ్మన్నారు. అది రాసినప్పుడు బాగానే రాస్తాను, కానీ చూడకుండా రాస్తుంటే మళ్ళీ తప్పే అన్నమాట. నేను దాంతో మా కమలం మేస్తారు కదా, ఆవిడేం కొట్టరు, కాసేపు మళ్ళీ నుంచి మళ్ళీ ఇంకోసారి చెప్పి మళ్ళీ ఇంకోసారి రాయించేవాడు. అలా శ్రద్ధగా చెప్పేవాళ్ళు అనమాట. ఆ క్లాసులోని 1 2 2, 2 1 2 2 4, 2 3 6 అని ఎక్కాలు. ఆ ఎక్కాలు కూడా కింద నుంచి పైకి చెప్పించేవాళ్ళు, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి. మొత్తం 3వ తరగతి అయ్యేటప్పటికి 10 ఎక్కాలు వచ్చేయాలన్నమాట. కింద నుంచి పైనుంచి వచ్చేయాలి. చదవడం రావడము కూడా రావాలి. చూసి రాత ఇప్పుడు అప్పట్లాగా చూసిరాత పుస్తకాలు ఉండేవి కాదు, పుస్తకంలోంచి ఏదైనా చూసి రాయడమే అన్నమాట. సరే ఇంతలో ఆకుకూర కూడా తరిగి పెట్టేసాను. సరే బచ్చల కూర ఆకు, 2 పచ్చిమిరపకాయలు తరిగి పెట్టేసాను. మాకు 4వ తరగతిలో రాధాకృష్ణమూర్తి, 3వ తరగతిలోనే వారానికి ఒక వేమన పద్యము, ఒక సుమతి శతకంలో పద్యము వేమన చెప్పేవాళ్ళు అన్నమాట. ఇవి వల్లించేవాళ్ళు, రోజు వల్లించుకునేవాళ్ళు. వారాంతం అయిన తర్వాత అప్పచెప్పడం అన్నమాట.
ఆ ఒక రోజు కూర్చుని దాని అర్థాలు అవి బాగా వంట పట్టేట్టుగా చెప్పేవారు కమలమ్మ మాస్టారు అన్నమాట. చాలా బాగా చెప్పేవారు ఆవిడ పాప నిజంగా. ఆ రోజు వాళ్ళు పెట్టిన భిక్షే ఈ రోజున నాలుగు మెతుకులు మాకు అన్నంలోకి ఆ నాలుగు మెతుకులు లోపలికి పోయేట్టుగా చేస్తుంది అనమాట. వాళ్ళందరూ ఎప్పుడు చిరస్మరణీయులే. ఇప్పుడు మాకు తప్పు రాస్తే, తప్పు చేసామనుకోండి, అప్పుడు రోజుల్లో గోడ కుర్చీలు, మోకాళ్ళ మీద కూర్చోబడ్డారు. మా పాకకు అసలు గోడే లేదుగా, గోడ కుర్చీ వేస్తాం, అక్కడే నించోవడమే అనమాట. ఎండలో నించోవడమే. బెంచ్ మీద కూర్చోవడానికి అసలు బెంచీ లేదు, నేల బల్లలు అనమాట. ఆ నేల బల్లల మీద డైరెక్ట్గా కూర్చుంటే కొంచెం ఇబ్బంది పడతామని మా అమ్మగారు మా నాన్నగారు తీసేసిన ప్యాంట్లు ఉంటాయి కదా, ఆ కాళ్ళు కట్ చేసి ఒక్కొక్క కాలు రెండు సంచులు, అలా నాలుగు సంచులు తయారు చేసి ఇచ్చేవాళ్ళు. అవే ఆ పిల్లలు స్కూల్కి వెళ్తున్నా ఇప్పట్లో ఇంతంత ఖర్చులు ఉండేది కాదు. ఆ సంచి ఇస్తే ఆ సంచి భుజాన్ని వేసుకొని స్కూల్కి వెళ్ళేవాడు అనమాట. ఆ చెక్క బల్ల మీద కూర్చోవడం కోసమని మన బియ్యం సంచులు ఉంటాయి కదా, గోనె సంచులు, ఆ గోనె సంచుల్ని ఆ చిన్న చిన్న మన సదరాల్లాగా అనమాట కట్ చేసి దానికి మా అమ్మగారు చీర అంచులతోనో దేనితోనో అంచులు కుట్టేవాళ్ళు. ఆ అంచులు అవి ఇస్తే అవి వేసుకొని కూర్చునేవాళ్ళు అనమాట. అది మా నాలుగో తరగతి వరకు చదువు. ఇప్పుడు అది అయింది కదా. ఇప్పుడు చూసారా, ఇక్కడ పప్పు ఉడికిపోయింది. మనం కబుర్లు చెప్పుకుంటున్నావా, పప్పు ఉడికిపోయింది, అక్కడ అన్నం కూడా కొత్త కొత్త అంటుంది. సరే, ఈ పప్పు గిన్నెని అవతల స్టవ్ మీదకి మార్చి ఇవతల స్టవ్ మీదకి అంత బాణలి పెట్టుకొని, చిన్న బాణలి పెట్టుకొని ఓ స్పూన్ నూనె వేసి అంత ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, ఇంగు. నేను దీంట్లో శనగపప్పులు మినపప్పులు వేయను. ఇంగువ వేసి తిరగమాత పెడితే చుయ్ అని చప్పుడు రావాలన్నమాట. ఇప్పుడు బాగా కలిపితే ఇలా పప్పు అన్నం కూడా ఉడికిపోయింది. ఇదిగో పప్పు అన్నం తినడానికి రెడీ. బచ్చలి కూరలో మెగ్నీషియము, కాల్షియము, పొటాషియము, ఐరన్ అవన్నీ ఉన్నాయి. ఏసీ విటమిన్లు ఉన్నాయి. ఇది ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఆ గోళీలు ఈ గోళీలు మింగే బదులు సాధ్యమైనంత వరకు వారానికి 2 సార్లు ఆకుకూరలు తిన్నాం అనుకోండి, మనకి మంచి పోషకాలు అవి కూడా దొరుకుతాయి. Thank you for watching. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.